సార్ ఒకసారి ఒకసారి.
మా నాన్నగారు అయినటువంటి జంగాల సాంబశివరావు గారి పుట్టినరోజును పురస్కరించుకొని లింగంశెట్టి కిషోర్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే సాంబశివరావు గారి మిత్ర మిత్రమండలి, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఏదైతే ఉండవల్లి సెంటర్లో జరగటం నిజంగా ఆనందం కలిగించే విషయం. అయితే మండలంలో కానీ పట్టణంలో కానీ అనేక మంది శ్రేయోభిలాషులు మార్నింగ్ ఉదయం ఈరోజు క్రిస్మస్ మాసం కాబట్టి ఈ నెల క్రిస్మస్ మాసం సందర్భంగా ఉదయం లూథరన్ చర్చ్ ఉండవల్లిలో ప్రార్థన కార్యక్రమాలతో మొదలై తర్వాత మళ్ళీ మనం ఉండవల్లి ఎంపీయూపీ స్కూల్లో మా కుర్చీలు పంపిణీ కార్యక్రమం, తర్వాత రిక్షా కార్మికులకి సుమారు ముప్పై ఐదు మంది రిక్షా కార్మికులకి బట్టల పంపిణీ కార్యక్రమం, మరి ఈరోజు ఇప్పుడు మళ్ళీ అలాగే అదేవిధంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రే శ్రేయోభిలాషులకి, మిత్రమండలి అందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా వారి శ్రమదానాన్ని అందిస్తున్న మిత్రులందరికీ, సాంబశివరావు గారి శ్రేయోభిలాషులకి మీ అందరి ఆయుర ఆశీస్సులతో ఆయన ఆయురారోగ్యాలు సుఖశాంతులతో మిగతా మరిన్ని నూరేళ్లు వర్ధిల్లాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి సంకల్పం ఇచ్చిన లింగంశెట్టి కిషోర్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు.
మరి ఈరోజు ముఖ్యంగా ఈరోజు మనం అందరం కలుసుకున్న కారణం ఏంటంటే, మన జంగాల సాంబశివరావు గారు ఎవరైతే ఉన్నారో వారిది జన్మదిన వేడుకలు అనేది అంగరంగ వైభవంగా మన ఉండవల్లి గ్రామంలోనూ అలాగే మండల స్థాయిలో అన్ని గ్రామాల్లోనూ కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రధానంగా ఉదయాన్నే తెల్లవారుజామున ఐదు గంటలకి మన ఉండవల్లి మాలపల్లి ఏదైతే ఉందో పల్లిలో లూథరన్ చర్చిలో స్టార్ట్ అయ్యి తదుపరి మన ఉండవల్లి గ్రామంలోని స్కూల్లో చైర్స్ పంపిణీ కానివ్వండి, అదేవిధంగా మన లింగంశెట్టి అసోసియేషన్ మన లింగంశెట్టి కిషోర్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో వారి వద్ద బట్టల పంపిణీ కానీ, రిక్షా కార్మికులకు బట్టల పంపిణీ కానీ, అదేవిధంగా తదుపరి భోజన కార్యక్రమము చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం ఉండవల్లి గ్రామం అనగానే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది పేద బలుగు బలహీన వర్గాల వారికి ముఖ్యంగా గుర్తొచ్చే పేరు మన జంగాల సాంబశివరావు గారు. మొట్టమొదటిసారిగా ఎవరైతే ఇబ్బంది నాకు ఇబ్బంది అనగానే వెంటనే వారి పేరు తలుచుకొని వెంటనే వాళ్ళ గుమ్మం తొక్కడం అనేది జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా. ఆయన జన్మదిన వేడుకల్లో మేమందరం కూడా పాల్గొని ఈ వేడుకలు సెలబ్రేట్ చేయడం అనేది మాకెంతో సంతోషదాయకంగా ఉంది. మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మారుతీ ఫౌండేషన్ చైర్మన్ మరియు mangalagiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు మన ప్రీతం నాయకులు జంగాల సాంబశివరావు గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఉదయం నుంచి కూడా ఉండవల్లి గ్రామంలో మొత్తం కూడా కేక్ కటింగ్లు, జన్మదినోత్సవం ఘనంగా జరుగుతూ ఉంది. ఉండవల్లి సెంటర్లో లింగంశెట్టి కిషోర్ కుమార్ అసోసియేట్ తరఫున వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఉండ ఉదయం నుంచి కూడా ఉండవల్లిలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు జంగాల సాంబశివరావు గారి పుట్టినరోజు సందర్భంగా జరుగుతూ ఉండే. అదేవిధంగా మరి నారా లోకేష్ గారి స్ఫూర్తితో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని చేయటం ఎంతో సంతోషదాయకమని మరి జంగాల సాంబశివరావు గారికి మరొకసారి మరి ఉండవల్లి గ్రామ ప్రజల తరపున, ఈ యొక్క అసోసియేట్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ.
ఈరోజు జంగాల సాంబశివరావు గారి శ్రేయోభిలాషులు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, వాళ్ళ సమక్షంలో ఉండవల్లి స్కూల్లో ఎంతో ఆహ్లాదంగా ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. మారుతీ ఫౌండేషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి జంగాల సాంబశివరావు గారు నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఈరోజు యాభై ఆరు కుర్చీలని సుమారు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఈరోజు స్కూల్కి డొనేట్ చేయడం జరిగింది. అందులో యాభై కుర్చీలు ఉండవల్లి స్కూల్కి, ఆరు కుర్చీలు కొలనుకొండ స్కూల్కి అందజేయటం జరిగింది. మనం గమనించినట్లయితే లోకేష్ గారు ఎలాగైతే స్ఫూర్తి ప్రదాయకంగా విద్యాశాఖ మంత్రిగా అయినటువంటి నుంచి ఆయన తీసుకొస్తున్న సంస్కరణలు కావచ్చు, అంటే ఏదన్నా వేడుక జరుపుకోవటం కానీ, వినా జరుపుకోవటం కానీ, స్థానికులందరినీ ఇన్వాల్వ్ చేసి పొలిటికల్గా ఏ రకమైన ముద్ర పిల్లల మీద ఉండకూడదని చెప్పి స్కూల్ పుస్తకాల మీద కూడా గత ప్రభుత్వంలో అయితే ముఖ్యమంత్రుల ఫోటోలు, విద్యాశాఖ మంత్రి ఫోటోలు ఉండేవి. వాటన్నిటికీ భిన్నంగా ఫోటోలు దాని మీద స్వయాన తండ్రి అయినా సరే చంద్రబాబు నాయుడు గారి ఫోటోని, అలాగే ఆయన ఫోటోని, ఎవరి ఫోటోలు బ్యాగుల మీద కానీ పుస్తకాల మీద కానీ వద్దు, మనం చే చేసేది జనాలకు సేవ, వాళ్ళ పన్నులతో మనం ఈరోజు మంత్రులు అయ్యాం, ముఖ్యమంత్రులు అయ్యాం అన్న స్ఫూర్తితో ఆయన కొనసాగించడం, ఆ పిలుపునివ్వటం, అదే స్ఫూర్తితో మన మన వంతు ఉడత సాయంగా ఈరోజు ఈ కుర్చీలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే డబ్బులతో ఎక్కడో బయట పార్టీలు చేయొచ్చు, లేకపోతే అంగరంగ వైభవంగా ఏదో స్టే చేసి డీజేలు పెట్టచ్చు, కానీ నాయకుడి యొక్క అడుగుజాడల్లో నడవాలన్న ఏకైక ఉద్దేశంతో లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మా ఏ ఏ రకంగా అయితే బొకేలు పంచుతుంటే నాకు బొకేలు వద్దు, నోట్ పుస్తకాలు ఇవ్వండి, ఆ నోట్ పుస్తకాలు తీసుకెళ్ళి నేను అవసరం ఉన్న విద్యార్థులకి పంచిపెడతానంటాం. ఇటీవల ఆయన అపాయింట్మెంట్లు కానీ మామూలు విడిగా కోరుకునే వాళ్ళకి శాలువాలు, బొకేలు, పూల మొక్కలు తాత్కాలికం, ఒక రోజు ఉంటాయి, రెండు రోజులు ఉంటాయి. అదే నోట్ పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఇలాంటివి అందిస్తే రాజకీయ నాయకులు కానీ మిగతా వాళ్ళు అవసరం ఉన్న విద్యార్థులకి ఇవ్వటం, లేకపోతే మొక్కలను పంచడం అనేది మంచి శుభపరిణామం. చదువుకున్న వాళ్ళు పరిపాలనలోకి వస్తే ఎంత గణనీయమైన మార్పులు రా వస్తాయి అనే దానికి ఇది దిక్సూచి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రమండలి అందరికీ, తేజోధర్ గారికి, కృష్ణ కృష్ణ గారికి, మన రాము గారికి, కోటి గారికి, మన నరేంద్ర గారికి, జ్యోతిబస్ గారికి, భార్గవ్ గారికి, చైతన్య గారికి, నాగేంద్ర గారికి, జయరామ్ గారికి, బసిరెడ్డి గారికి, బుజ్జిబాబు గారికి, రమేష్ గారికి, పేరు పేరున అందరికీ సాంబశివరావు గారి శ్రేయోభిలాషిని, అలాగే తన వెంట నడుస్తున్నటువంటి అభిమానులు అయితేనేమి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
మన గ్రామానికి చెందినటువంటి సేవా తత్పరులు, మారుతీ ఫౌండేషన్ చైర్మన్, అభివృద్ధి ప్రదాత, ఆరోగ్య ప్రదాత, విద్యావేత్త, మరి విద్యా ప్రదాత, మరి గ్రామంలో అందరి బాగోగులు కోరేటువంటి జంగాల సాంబశివరావు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ రోజున ఉండవల్లి గ్రామంలోని ఎంపీయూపీ స్కూల్లో మరి స్కూల్కి అవసరాల నిమిత్తం మరి వారు కోరటం జరిగింది. నిధుల కొరత కారణంగా మరి వారు అడగగానే సాంబశివరావు గారిని వారి అబ్బాయి ద్వారాగా యాభై ఆరు కుర్చీల్ని ఈరోజు మన ఉండవల్లి స్కూల్కి బహుకరణ చేయడం జరిగింది. ఇదే కాకుండా గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి జంగాల సాంబశివరావు గారికి మరి గ్రామస్తులందరి తరపున, మన తరపున కూడా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఉండవల్లి గ్రామ వాస్తవ్యులు శ్రీ జంగాల సాంబశివరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే తాడేపల్లి పట్టణ మాజీ టీడీపీ పార్టీ అధ్యక్షులు, అలాగే ఉండవల్లి గ్రామ గాదే రామయ్య సీతారామమ్మ ప్రభుత్వ పాఠశాల మండల ప్రాథమిక పాఠశాలలో కేక్ కటింగ్ చే కేక్ కట్ చేయడం జరిగినది. అలాగే స్కూల్ హెడ్ మాస్టర్ గారు హెచ్ఎం మీటింగ్స్కి పేరెంట్స్ మీటింగ్కి ఇబ్బందిగా కోరడం వల్ల యాభై కుర్చీలు పుట్టినరోజు సందర్భంగా స్కూల్కి బహుమతిగా జంగాల వెంకటేష్ గారు బహుమానం చేశారు. అలాగే జంగాల సాంబశివరావు గారు టీడీపీ పార్టీలో అనేక పదవులు చేసి ఉన్నారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పార్టీ, మండల పార్టీ, నియోజకవర్గం, జిల్లా స్థాయిలో టీడీపీ పార్టీ నాయకులు అందరం కలిసి ఈ గవర్నమెంట్ స్కూల్లో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రోత్సాహంతో జంగాల వెంకటేష్ గారు ఆయన బాటలో నడుస్తూ ఉండటం, అనేక కార్యక్రమాలు ఈ మండలంలోనే కాకుండా నియోజకవర్గంలో కూడా సేవా కార్యక్రమాలు చేయడం, పార్టీకి అనుగుణంగా పార్టీ ప్రోటోకాల్ ప్రకారం నడుచుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగినది. అలాగే మరొకసారి జంగాల సాంబశివరావు గారికి పుట్టినరోజు వేడుకలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాం. జై టీడీపీ.
తయారవుతున్నారు బుల్లెట్.
గౌరవనీయులు మన జంగాల సాంబశివరావు గారి జన్మదిన శుభాకాంక్షల వేడుకలు మన ఉండవల్లి గ్రామంలోని మన గవర్నమెంట్ స్కూల్లో చేయడం అనేది జరిగింది ఈరోజు. అయితే వారి తనయుడు ఎవరైతే ఉన్నారో మన జంగాల వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరు మన జంగాల సాంబశివరావు గారికి శుభాకాంక్షలు అందరూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా స్కూల్కి సంబంధించి అవసరం అని చెప్పేసి అత్యవసరం అని చెప్పేసి మన గౌరవనీయులు మన ప్రధాన ఉపాధ్యాయులు గారు తెలియజేసిన వెంటనే వెంటనే స్పందించి యాభై కుర్చీలు అనేది ఇక్కడ బహుకరించడం జరిగింది. అదేవిధంగా మన కొలనకొండ స్కూల్కి కూడా ఒక ఆరు కుర్చీలు అనేది ఇవ్వడం జరిగింది. మరొకసారి పేరు పేరున ఇక్కడ ఉన్న వారి పెద్దలు అందరి ఎదురుట వారందరి తరపున కూడా మన సాంబశివరావు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
గ్రామ ప స్కూల్ స్కూల్ అందు జంగాల సాంబశివరావు గారి జన్మదిన వేడుకలుగా సాంబశివరావు గారు ఏ సమస్య వచ్చినా ముందు ఉండవల్లి గ్రామంలో కానీ ఇటు నులకపేట ఈ పరిసర ప్రాంతాల్లో ఆయన ఎప్పుడు ఏ సేవా దృక్పథంతో ముందుంటారు. అలాగే స్కూల్కి కావాల్సిన ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు చెప్పిన వెంటనే ఒక యాభై చైర్స్ని డొనేట్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమే కాదు, ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన ముందుండి వీళ్ళందరినీ సేవా దృక్పథంతో నడిపిస్తున్నారు. అలాగే జంగాల వెంకటేష్ గారు కూడా తండ్రి బాటలోనే నడుస్తున్నారని మేమందరం అనుకుంటున్నాము. ఇదే సందర్భంగా మా ఫ్రెండ్ సర్కిల్ ఉండవల్లి గ్రామంలోని అందరూ కూడా జంగాల సాంబశివరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.
మన ప్రియతమ నాయకులు జంగాల సాంబశివరావు గారి బర్త్డే వేడుకలు ఉండవల్లి గ్రామంలోని గవర్నమెంట్ స్కూల్లో చిన్నపిల్లల మధ్య జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అయితే స్కూలు అవసరాల నిమిత్తం సాంబశివరావు గారి బర్త్డే రోజున యాభై చైర్లు డొనేట్ చేయటం జరిగింది. దానికి అందరం సంతోషిస్తూ సార్ గారికి మళ్ళీ ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు జంగాల సాంబశివరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా మనం పుట్టినరోజులు ఎంతోమంది ఎన్నో విధాలుగా చేసుకుంటారు. కానీ గవర్నమెంట్ స్కూల్కి సహాయంగా ఉండాలి, అలా చేసుకునే మనస్తత్వం కొంతమందికి ఉండిద్ది. జంగాల సాంబశివరావు గారు మా మండలంలో ఉండటం మేము చేసుకున్న అదృష్టం అని మేము అనుకుంటాం. పేదలకు కానీ సహాయం అని కోరిన వాళ్ళకి నేనున్న ముందని సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము యువత తరపు నుంచి చాలా కోరుకుంటున్నాం. అలాగే జంగాల వెంకటేష్ గారు కూడా తన వంతుగా తండ్రికి తగ్గట్టు తనయుడిగా తన సహాయం కానీ ఏదైనా కార్యక్రమం కానీ పార్టీ దానిలో కూడా ముందుండి తను నడిపిస్తున్నందుకు, వారి బాటలో మేము అందరం నడుస్తున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి జంగాల సాంబశివరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏంటి ఒక్కొక్కటి ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది.
శుభోదయం. ఈరోజు చాలా గొప్పదనం, ఎందుకంటే మా గురువు గారు జంగాల సాంబశివరావు గారి పుట్టినరోజు. ఈరోజు ఆయన ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు కూడా నేనున్నానని చెప్పి ముందుండే వ్యక్తి. ఆయన స్వీట్లు అట్లాగే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు చేస్తే ఒప్పుకోరు. ఎవరైతే లేనోళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏదో రూపంలో, వస్తు రూపంలో కానీ అన్న రూపంలో కానీ సాయం చేసి వారికి ఎంతో కొంత తోడు ఉండాలనే ఒక సంకల్పం మా అందరికి కూడా వారు చెప్పడం, వారి యొక్క స్ఫూర్తితో ఈరోజు సాంబశివరావు గారి పుట్టినరోజు సందర్భంగా మన ఉండవల్లి ఉండవల్లి సెంటరు, తాడేపల్లి ఉన్న వృక్ష కార్మికులందరికీ లాస్ట్ ఇయర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వారందరికీ వారు వారి కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని చెప్పి బట్టలు మరియు పైన ఉండవల్లి సెంటర్లో వాసు వారి షాప్ ఎదురుగా భోజనాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా భోజనం చేసి సాంబశివరావు గారు ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మారుతీ ఫౌండేషన్ చైర్మన్ జంగాల సాంబశివరావు గారు ఏదైతే మా తండ్రి గారు అయినటువంటి జంగాల సాంబశివరావు గారు పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా లింగంశెట్టి అసోసియేట్స్ తరపున ఏదో ఒక సేవా కార్యక్రమం, అది చిగురాశ్రమంలో కావచ్చు, లేకపోతే వేరే అనాథాశ్రమాల్లో కావచ్చు, స్కూల్లో పుస్తకాలు పంపే పంపిణీ చేసే కార్యక్రమం కావచ్చు, ఏ ఏ కార్యక్రమాలైనా ముందు వాళ్ళ తనయులైన మాకంటే ముందుగా లింగంశెట్టి అసోసియేట్స్ వారు మూడు నాలుగు రోజుల ముందే ప్రతి సంవత్సరం ఏం కార్యక్రమం చేద్దాం ఏం కార్యక్రమం చేద్దాం అని ప్రతిసారి ముందే వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకొని ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. వారికి సా సాంబశివరావు గారికి అలాగే లింగంశెట్టి అసోసియేట్స్ కానీ మిగతా మిత్రమండలి వారికి ఉన్న అనుబంధం మొదటి నుంచి సేవా కార్యక్రమాలు చేయటం అంటే ఆడంబరాలకు పోయి ఏదో పెద్ద పెద్ద స్టేజీలు కట్టుకోనో లేకపోతే దుబారా ఖర్చు కంటే స్థానికంగా ఉన్న సమస్యలు లేకపోతే ఎవరైతే అవసరంలో ఉన్నారో వారికి సాయం చేస్తే అది బాగా మంచి వ్యాప్తి చెందిద్దన్న ఉద్దేశంతో ఈరోజు కుర్చీలు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. యాభై ఆరు కుర్చీలు ఎంపీయూపీ స్కూల్లో పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ పెట్టుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందంటే స్కూల్లో యాభై ఆరు కుర్చీలు ఇవ్వటం జరిగింది. అలాగే గతంలో కూడా చిగురు అనాథాశ్రమంలో పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేయడం కానీ, అనాథాశ్రమాలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ ఇలాంటి పంపిణీ చేయటం కానీ గతంగా అనాదిగా ఈరోజు వస్తున్న కార్యక్రమం.
ఇంతమంది శ్రేయోభిలాషులు, ఇంతమంది మిత్రుల్ని మా నాన్నగారు సంపాదించుకోవటం, అలాగే వీరందరూ మా కుటుంబానికి కానీ లేకపోతే సాంబశివరావు గారికి కానీ అండదండలుగా ఉండటం నిజంగా పూర్వజన్మ సుకృతం. వీరందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇలాంటి సాన్నిహిత్యం అలాగే వీరి బంధం ఏదైతే మిత్రమండలి అలాగే వాళ్ళ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వచ్చే అన్ని మరిన్ని రోజులు మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రమండలి అందరికీ, ముఖ్యంగా మన గోపాలం కొండలరావు గారికి, జనార్దన్ గారికి, గోపాలం వాసుదేవరావు గారికి, శ్రీనివాసరావు గారికి, మన జనసేన పార్టీ అధ్యక్షులు రాజా రమేష్ గారికి, ముఖ్యంగా మన ఈ ప్రోగ్రాంకి ఆద్యులైనటువంటి లింగంశెట్టి కిషోర్ గారికి, బసిరెడ్డి గారికి, గోపాలం సాంబశివరావు గారికి, కృష్ణ గారికి, మన బసిరెడ్డి గారికి, కోటి గారికి, భార్గవ్ గారికి, మిగతా కోనపరెడ్డి రమేష్ గారికి, బుజ్జి గారికి, అందరికీ మిగతా మిత్రమండలి ఎవరైతే పేరు పేరు ఉన్నారో లింగంశెట్టి అసోసియేట్స్ తరపున వాళ్ళందరికీ నాన్నగారి తరపున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. ఈ రోజున మన ప్రీతమ నాయకులు జంగాల సాంబశివరావు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి లింగంశెట్టి కిషోర్ కుమార్ గారు వారి అసోసియేట్ తరఫున మరి ముప్పై మందికి రిక్షా కార్మికులకి మరి యూనిఫామ్ని బహుకరణ చేయడం జరిగింది. మరి వారు ఇంకా ఇవే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారిని మరి మరి మొన్న కూడా పారిశుద్ధ్య కార్మికులకి ఈ విషయంలో కూడా వారు ఇట్లాగనే హెల్ప్ చేయడం జరిగింది. వారు మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అసోసియేషన్ తరఫున జంగాల సాంబశివరావు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అండి, ఉండవల్లి గ్రామం జనసేన పార్టీ తరఫున జంగాల సాంబశివరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.